క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం. యేసు ప్రభువారు సిలువలో మరణించినటువంటి రోజుగా ఈ రోజును మనం భావిస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి 7 మాటలను గురించి ఈరోజు ధ్యానం చేసుకుందాం. మొదటి మాటను ధ్యానం చేసుకుందాం. యేసు ప్రభువారు వారి యొక్క జీవితంలో బోధకుడిగా గడిపినటువంటి 3 ఏళ్ళు, ఆ 3 ఏళ్ల కంటే సిలువపై వ్రేలాడినటువంటి 3 గంటలు చాలా కష్టతరమైనటువంటివి. దేవుడు తన జీవిత కాలంలో పలికిన అన్ని మాటల్లోకి సిలువలో పలికిన 7 మాటలు చాలా అమూల్యమైనవి. అసలు యేసయ్య 7 మాటలు మాత్రమే పలకడానికి గల కారణం ఏంటి అంటే, 7 అనేటువంటి సంఖ్యకు పరిపూర్ణతకు గుర్తు కాబట్టి. సాధారణంగా ఒక వ్యక్తి చనిపోబోతున్నప్పుడు మాట్లాడేటువంటి మాటలు ఆ వ్యక్తి తన జీవితకాలంలో ఎలాంటి వాడైనా ఆ మాటలు యథార్థమైనవిగా, ప్రాముఖ్యత కలిగినవిగా ఉంటాయి కాబట్టి వాటిని అమూల్యంగా భావిస్తూ ఉంటారు. మరి యేసుక్రీస్తు ప్రభు మరణించబోయే ముందు పలికినటువంటి మాటలు ఇంకా ఎంతో విలువ కలిగినటువంటివి. మనం ఇప్పుడు ఆ 7 మాటల్లో మొదటి మాటను ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద పలికిన మొదటి మాట క్షమాపణ వాక్కు. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం చదివితే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ప్రియులారా, శిలువపై వేలాడుతున్నటువంటి యేసయ్య తన శరీర బరువంతా అరచేతుల్లో కొట్టినటువంటి మేకుల మీద నిలిచి బొట్లు బొట్లుగా కారుతున్నటువంటి చెమట రక్తంతో నిండినప్పటికీ తనకు ఉన్న శిక్షను తగ్గించమని కానీ దేవుణ్ణి నిందిస్తూ కానీ ఆయన పలకటం లేదు. కానీ తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అంటూ ప్రార్థిస్తూ ఉన్నారు. యేసయ్య శిలువ మీద ప్రార్థించటం మనకేం చెప్తుంది అంటే, యేసయ్య అంతకుముందు చేసినట్టు ఆశ్చర్య కార్యాలు కానీ పరిచర్య కానీ చేయలేకపోయినా ప్రార్థన మాత్రం చేస్తూ ఉన్నాడు. మన మనస్సుకి రోగాలుంటవు, మనస్సును ఎవరు కట్టిపడేయలేరు. మనసుతో నిరంతరం దేవునికి ప్రార్థనలు విజ్ఞాపనలు చేయొచ్చు. బయట తిరిగి సేవ చేయటం కంటే ప్రార్థన విజ్ఞాపనల వలన ఎక్కువ ప్రయోజనం కనిపిస్తూ ఉంది. దైవ కుమారుడు నోరు తెరచి పలికినటువంటి మొదటి మాటే తనను హింసించేటువంటి వారి క్షమాపణ కోసం. నేను మీతో చెప్పున్నదేమనగా, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని మనము చదువుతూ ఉంటాం. అయితే మనము నిందించబడి దీవించే వారముగా, హింసించబడి ఓర్చుకునేవారిగా ఉండాలి. సిలువ ప్రభు చూపిన మాదిరే మనం మన జీవితానికి అన్వయించుకోవాలి.
విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరికి యేసు ప్రభువులో మరొక హెచ్చరిక ఏమంటే, యేసు ప్రభువు హంతకుల కోసం ప్రార్థిస్తూ ఉన్నాడు. మనలో కొంతమంది గురించి ప్రార్థన చేసి వారిలో మార్పు లేదని వదిలేసామేమో. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రార్థన శక్తికి లొంగనటువంటి దుష్టత్వం ఏది కూడా లేదు. వాడికి మారడులే అనుకున్నటువంటి వ్యక్తుల గురించి ఖచ్చితంగా ప్రార్థిస్తే తప్పకుండా మారుతారు. దేవుడు ప్రార్థనకు జవాబు తప్పకుండా ఇస్తాడు. వారికి మారు మనసును, రక్షణను ఇస్తారు. ఒక ప్రార్థనా వాక్యం వల్ల పెంతెకోస్తు దినాన 3000 మంది యూదులు మారు మనసు పొందారు. మన ప్రార్థనలకి కూడా అంత శక్తి ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. మనకి సిలువలో వ్రేలాడే యేసు ప్రభువే ఆదర్శం. దేవుడు శత్రువులను గురించి, అనగా ఆయనను ద్వేషించే వారి కొరకు, దూషించే వారి కొరకు దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు వారి పాపాలను క్షమిస్తాడు. ఎందుకంటే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నందును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతిరోజు రక్షణ లేనటువంటి వారి కొరకు, దేవుని రక్షణ తెలియనటువంటి వారి కొరకు, ఆయనను ద్వేషించే వారి కొరకు ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయాలి, మనము కూడా చేయాలి. అలాగే ప్రభువారు సిలువ మీద ఉండి తనని ఎవరైతే హింసిస్తున్నారో, బాధిస్తున్నారో, వేధిస్తున్నారో వారందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాడు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు, కాబట్టి వీరిని క్షమించండి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి 7 మాటల్లో మొదట తండ్రి అని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. చివర కూడా తండ్రి అని చెప్పేసి ముగించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సిలువలో పలికిన 7 మాటల్లో 3 మాటలు ఇతరుల గురించి ప్రార్థిస్తున్నాడు. 4, 5 ఇవేమో ఆవేదనతో వ్యక్తం చేస్తూ ఉన్నాడు. 6, 7 విజయంతో చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క మాటలను పలుకుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు సిలువలో ఉండి తన మీద నేరారోపణలు మోపినటువంటి వారిని బట్టి, తనని హింసించిన వారిని బట్టి, బాధించినటువంటి వారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన సొంతంగా చేసుకోవటం లేదు, నన్ను రక్షించు అని చేసుకోవట్లేదు, లేదంటే నాకు ఈ బాధను తొలగించు అని చేసుకోవట్లేదు. ఇతరుల కోసం వారి రక్షణార్థం ప్రార్థిస్తూ ఉన్నాడు. వారు ఏం చేస్తున్నారో వారు ఎరగట్లేదు, కాబట్టి వారిని క్షమించు, వారు తెలియక చేస్తున్నారు అని చెప్పేసి ఎంతో మంచి మనసుతో ప్రార్థన చేస్తున్నాడు. అదే మనమైతేనా ఎవరైనా మన శత్రువులు మన మీదకి వచ్చినప్పుడు మనం అంతటితో ఆగుతుంటామా? ఖచ్చితంగా గొడవకు వెళ్తూ ఉంటారు, ఖచ్చితంగా ఎదురు మాట్లాడుతూ ఉంటారు. కానీ యేసయ్య స్వభావం అలాంటిది కానే కాదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మనలను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఎంతో శ్రమను అనుభవిస్తున్నాడు. మనం అనుభవించాల్సినటువంటి బాధ అది. కానీ ఆయన తన భుజముల మీద వేసుకొని బాధపడుతూ వేదన చెందుతూ ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా తండ్రికి ప్రార్థిస్తూ ఉన్నాడు. తండ్రి, వీరేం చేస్తున్నారో తెలియట్లేదు, కాబట్టి వీరిని క్షమించండి అని చెప్పేసి ఎంతో గొప్పగా ప్రార్థన చేస్తున్నాడు. శత్రువులను సహితం ప్రేమించేటువంటి మనసు మన ప్రభువుది. మనం కూడా యేసు ప్రభువుకు మాదిరిగా జీవించాలి. మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రేమిస్తూ, వారిని దూషించకుండా, వారిని ఎదిరించకుండా, వారిని శపించకుండా ప్రార్థన చేయాలి. యేసయ్యను చూసి మనం నేర్చుకున్నటువంటిది ఇవే కదా, ఈ గొప్ప మనస్సే కదా. మనం కూడా ఇలాంటి మనస్సును అన్వయించుకోవాలి, ధరించుకోవాలి. యేసయ్య ఏమైతే చేశాడో అవన్నీ మనం కూడా పాటిస్తూ ఆయన బిడ్డలుగా, ఆయన పిల్లలుగా పిలువబడటానికి మనము అర్హత కలిగి ఉండాలి. ఆయన చూపించినటువంటి ఆ ప్రేమే మనమందరం కూడా ఇతరులతో చూపించాలి. నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించటం కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. తనని ఎంత హింసించినా, గాయపరచినా వారిని ఏమాత్రం ఒక్క మాటైనా అనకుండా, వారిని శపించకుండా, దూషించకుండా, అసలు ఏ మాట కూడా వాళ్ళని గురించి చెడుగా మాట్లాడడం లేదు. ప్రార్థనే చేస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారో వీరు ఎరగట్లేదని చెప్పేసి బాధపడుతున్నాడు. అందుకే తండ్రి, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, కాబట్టి వీరిని క్షమించండి అని చెప్పేసి వేడుకుంటున్నాడు తండ్రిని. వారు అంత హింసించి చావుకు అప్పగించినా సరే వారి మీద దోషం లేకుండా ప్రభువారు తండ్రితో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో మనకు ఉన్నాడు కదా, ఎంత గొప్ప ధన్యత మనకు అసలు. యేసు ప్రభువుని నమ్ముకున్నాం, కానీ ఆయన బిడ్డలుగా ఉంటున్నామా ఉండట్లేదా అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా శత్రువులను సహితం ప్రేమించేటువంటి ప్రేమ మన యేసయ్యది. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని హింసించినా, బాధించినా, దూషించినా, శపించినా మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రేమించండి, వారందరి కోసం ప్రార్థన చేయండి. యేసయ్య చెప్పిన విధంగా మనము కూడా చేయాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు ప్రభువా. దేవా, మరి మీరు సిలువలో పలికినటువంటి 7 మాటలను ఈరోజు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ప్రభువా. మరి మొదటి మాటగా తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని ప్రార్థించుచున్నారు. సిలువ మీద ఉండి కూడా ప్రభు నిన్ను బాధ పెట్టి వేదన పరిచినటువంటి ప్రతి ఒక్కరిని క్షమిస్తూ, ఎంతో ప్రేమిస్తూ, వారు పాపంలో పడిపోకుండా, శాపంలో పడిపోకుండా వారిని రక్షించమని ప్రార్థిస్తూ ఉన్నారు. తండ్రి, మీ గొప్ప మనస్సు తండ్రి, ఎంతో ప్రేమించేటువంటి వారు ప్రభువ. మేమై కూడా మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని, మా శత్రువులను, ప్రతి ఒక్కరిని ప్రేమించి నిన్ను పోలి నడుచుకునే విధముగా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.